ఆర్థికంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అన్నదే కూటమి ప్రభుత్వ ఆకాంక్ష అని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత నెలలో బడ్జెట్ సమావేశాల్లో అనేక అంశాలు చర్చించాము అని తెలిపారు. మాజీ సీఎం జగన్ ఆర్థిక విధ్వంసం చేసిపోయాడు అని, ఇప్పుడు అదంతా ఒక ట్రాక్పై తెచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నామన్నారు.
ఇవాళ ఏదైతే ఆదానీ కేసులో నాటి ముఖ్యమంత్రిని చెప్పబడింది. జగన్మోహన్ రెడ్డి గారు తెలివిగా నేను కాదు అంటున్నాడు. అంటే ఆనాడు ముఖ్యమంత్రి కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. నాటి ముఖ్యమంత్రితో సంప్రదించిన తర్వాత 1750 కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చామని చెప్పబడుతూ ఉంటే కేసు న్యూయార్క్ కోర్టులో లాడ్జ్ అయితే నాకు సంబంధం లేదంటాడేంటి పిచ్చాడు, నువ్వు ముఖ్యమంత్రి కాదా అని ప్రశ్నిస్తున్నావు. అమాయకంగా ఆయన సన్మానాలు చేయాలట. చెప్పులతో సన్మానాలు చేయాలా, రాళ్లతోటి కొట్టి సన్మానాలు చేయాలా రాష్ట్ర సంపదను దోచుకున్నందుకు? ఇలాంటి గాడిదలు ముఖ్యమంత్రి స్థానంలోకి వచ్చినందుకు మనం చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. అన్ని రంగాలను అస్తవ్యస్తం చేశారు. ఇవాళ మద్యం లైన్లోకి వచ్చింది, చూశారు. క్వాలిటీ మద్యం ధర తగ్గించి అందుబాటులోకి వచ్చింది. దొంగసారా తగ్గిపోవాలి, దీనివల్ల దొంగసారాలు కానీ నాటు సారా కానీ తగ్గిపోవాలి. బ్రాండెడ్ ఐటమ్స్ అందుబాటులోకి వచ్చాయి. మరి 5 ఏళ్ళు ఎందుకు రాలా? బాటిల్కి 200 రూపాయల చొప్పున లంచాలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక ఫుల్ బాటిల్కి 200 రూపాయలు మినిమం పెట్టాడు. సొంత డిస్టిలరీలు పెట్టాడు, సొంత బ్రేవరీలు పెట్టాడు, అడ్డగోలుగా బ్లాక్లో అమ్మాడు. ప్రభుత్వ దుకాణాల పేరుతో రసీదులు ఇవ్వకుండా, కార్డులు ఉపయోగించుకోకుండా దోపిడీ చేశాడు. ఇలాంటి వాడా మనకి ముఖ్యమంత్రిగా ఉన్నవాడు? రేపు ప్రజల్లోకి వస్తాడంట, ఏం చెప్పి వస్తావు, ఏం చేసావని? ఒక రోడ్డు వేసావా? ఇప్పుడు మేము వేస్తున్న రోడ్ల మీద మళ్ళా తిరగాలి నువ్వు. అన్ని బాకీలు పెట్టిపోయావు, బాకీలన్నీ తీరుస్తున్నావు. ఇవాళ ధాన్యం రైతులు ఎంత సంతోషిస్తున్నారు. 6 నెలలు 8 నెలలు కూడా ధాన్యం ధర ఇచ్చేవాడు కాదు గత ప్రభుత్వంలో. ఇవాళ ఉదయం ఇస్తే మరుసటి రోజు ఉదయానికి డబ్బులు వచ్చేస్తున్నాయి. ధాన్యం సేకరణలో గంటలో పడిపోతున్నాయి. మరి నువ్వెందుకు లేదు? అప్పుడే సంవత్సరాలు గడిచిపోయినట్టు, ప్రభుత్వం ఏమీ చేయనట్టు అభూత కల్పనతోటి సొంత బాకాలు వదుకునే ఛానల్స్ పెట్టి నువ్వు మాట్లాడుతున్నావు. ఎందుకు వేల కోట్ల రూపాయలు బాకీలు పెట్టావు? అయిన వాళ్ళ కట్టబెట్టావు. నిజంగా పనులు చేసిన వాళ్ళకి నువ్వు డబ్బులు ఇవ్వలే. పోలవరాన్ని తగలేసావు. పోలవరం వక్రభాష్యం చెబుతావు. ఇవాళ నీ వల్ల డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. రివర్స్ టెండరింగ్ పేరుతో 2 ఏళ్లు కాలయాపన చేసిన పర్యవసానంగా కాపర్ డ్యాములు పూర్తి చేయనందువల్ల డయాఫ్రమ్ వాల్ దెబ్బతిని ఇవాళ 1000 కోట్లు అదనంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉన్నాం. 1000 కోట్లు రివర్స్ టెండర్లు ఏం సాధించావు? నువ్వు చెప్పిన దానికంటే గత ప్రభుత్వంలో నియమించిన కాంట్రాక్టుల కంటే అధికంగా చెల్లించావు. శానిటైజర్ పేరుతోటో మరొకటో మరొకటో పనులు జరగల. 2-2.5% పనులు కూడా జరగల పోలవరంలో. నీటిపారుదల రంగానికి నిధులు విడుదల చేయలే ఎక్కడా కూడా. ఏం చేశామని నిన్ను సన్మానించాలి? దోచుకున్నంతగా, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినంతగా, ఉద్యోగాలు లేనంతగా, ఉపాధి కల్పన లేనందుగా దళితులను మోసం చేశావు.